దావీదు దేవుని మందసం అక్కడ ఉండిపోయింది కారణాన్ని బట్టి ఓబేదెదోము స్థితిగతులు మనకు తెలుసు. ఇప్పుడు చూస్తే అతని స్థితి ఉన్నతంగా ఉంది. అలాంటి మందసం నేను తెచ్చేసుకోవాలి అనుకున్నాడు, తెచ్చేసుకోవాలనుకున్నాడు. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ మొట్టమొదటిగా నీవు నేను గుర్తించవలసింది ఏంటి తెలుసా? దేవుణ్ణి ఆహ్వానించుకోవాలి. దేవుణ్ణి ఆహ్వాని మందసమైన దేవుడు నీ ఇంటిలో, అనగా ఈ దేహమనే దేవాలయం, ఈ దేహమనే ఇంటిలో ఉంటే గనక, ఆ దేవుడు నీలో ఉంటే గనక, దేవుడు నీలో ఉంటే గనక నీవు బాహ్యంగా ఆశీర్వదింపబడతావు, ఆశీర్వదింపబడతావు. దానికి ఎగ్జాంపుల్ దావీదు. దావీదు స్థితిగతులు ఏంటో తెలుసా? గొర్రెలను మేపుకునేవాడు, గొర్రెలు మేపుకునేవాడు. ఇంకా చెప్పాలంటే కడసారిగా ఉన్న ఆ దావీదు మీద కనికరం లేదండి తండ్రికి, యెష్షయికి కనికరం లేదు. ఆయన ఏం చేశాడు తెలుసా? మిగిలిన ఏడుగురు కొడుకుల్ని చక్కగా చదివించి ఆర్మీలో ఉద్యోగం ఇప్పించాడు, మిలిటరీలో అనగా సైన్యంలో ఉద్యోగాలు ఇప్పించాడు. ఈ కడసారి వాడిని పాలేరు కింద చూస్తూ ఆ పశువులను మేపుతాకి అరణ్యంలో ఏమైపోతాడో అని కూడా పట్టించుకోలేదు. కానీ దావీదు హృదయంలో ఎవరున్నారు తెలుసా? మందసమనే దేవుడు ఉన్నాడు. అందుకనే తంబురతోను సితారతోను కీర్తనలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడంట. అందుకనే నువ్వు ఎంత చదివించినా ఎంత ఉన్నతంగా పెట్టినా వారు ఎవరిని కోరుకోలేదంట. దావీదుని ఏం చేశాడు దేవుడు? కోరుకున్నాడు. సమూయేలుని పంపించినప్పుడు నువ్వు మనుషుల పై రూపాన్ని లక్ష్య పెట్టొద్దు, నేను కోరుకున్న వ్యక్తి ఇతను కాదు అని ఏడుగురు అయిపోయిన తర్వాత ఇంకా లేరు బాబు అంటాడు. లేకపోతే మంటి ఎవరు లేరంటే ఆ కడసారి వాడు ఉన్నాడు, ఎందుకు పనికిరాడని గొర్రెలు కాడ పెట్టేసి అంటున్నాడు. ఆయన తీసుకురండి ముందు అర్జెంటుగా అన్నాడు. దాని ఆశీర్వాదానికి దేవుడు నీలో నాలో ఉంటే గనక దావీదు దానికి సాదృశ్యం. ఎంతగా ఆశీర్వదింపబడ్డాడు తెలుసా? అనేక మందిలో ఒకటిగా ఉండవలసి అరణ్యంలో కనుమరుగైపోవలసిన దావీదు 12 గోత్రాల ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించే రాజైపోవాలి. ఇది దేవుడిచ్చే ఆశీర్వాదం. అణగారిపోయి ఏమీ లేకుండా నా ఓబేదెదోము కుటుంబము ఆ 3 నెలల్లో దేవుని మందసాన్ని బట్టి ఆశీర్వదింపబడింది. తన యందు భయభక్తులు కలిగిన వారిని పిన్నలనేమి పెద్దలనేమి ఏం చేస్తాడంటే దేవుడు ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయనకి పక్షపాతము లేదు. నీ హృదయమే ఆయనకి కావాలి, నీవు ఆహ్వానించుకోవటమే ఆయనకి కావాలి. నీలో ఉన్న దేవుడు నీవు నివసిస్తున్న స్థలాన్ని, నీవు నివసిస్తున్న పరిసర ప్రాంతాలని దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. అబ్రహామును బట్టి నిన్ను తలుచుకున్న వారందరూ కూడా ఆశీర్వదింపబడతాడని చెప్తున్నాడు దేవుడు. అనేక మంది జనాంగానికి నువ్వు ఆశీర్వాద కారణంగా ఉంటావని చెప్తున్నాడు దేవుడు. నిన్ను మాత్రమే కాదు, నీ బంధువులు, నిన్ను బట్టి నీ బంధువులను ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అందుకనే మొట్టమొదటిగా నువ్వు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుణ్ణి ఆహ్వానించుకోవాలి. మందసమైన దేవుణ్ణి నీవు ఆహ్వానించుకోవాలి. నువ్వెవరివైనా, చిన్నదానివైనా పెద్దదానివైనా, ఇప్పటి వరకు కూడా నీవు దేవుణ్ణి ఆహ్వానించుకోలేదు. ఒకవేళ నీ జీవితంలో ఆశీర్వాదం అనేది నువ్వు సాటిస్ఫాక్షన్గా నేను ఆశీర్వదింపబడ్డాను అన్న సాటిస్ఫాక్షన్ నీలో లేదేమో. ఎప్పటి నుంచి అయినా ప్రభా నువ్వు నాలో ఉంటే ఆశీర్వాదం వస్తుందని నమ్ముతున్నానని నువ్వు ఆహ్వానించుకుంటే కనుక నీకు ఎంతకాలం ఉన్న గొర్రెకు బెత్తెడే తోక అన్నట్టు అలా ఉండవు నీవు, అలాగా ఉండవు. ఓబేదెదోము అలాగా లేదు, ఆశీర్వదింపబడ్డాడు. చదవండి మరొకసారి అన్నమాట. యెహోవా మందసము
3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానంతటిని ఆశీర్వదించుచున్నాడను సంగతి
ఏముండటం వల్ల?
దేవుని మందసము.
దేవుని మందసం. అంటే అంతకు ముందు దేవుడు తన జీవితంలో లేడు, అందుకని ఆశీర్వాదం అనేది లేదు. అందుకనే ఈ ఉపవాస కూడికలు పెట్టుకుంటున్న ఈ కుటుంబంలో, లేకపోతే ఈ కుటుంబంలో నివసిస్తున్న వ్యక్తుల్లో ఎవరుండాలి? మందసమైన దేవుడే ఉండాలి. అప్పుడు నీ ఆశీర్వాదాన్ని ఎవరు కూడా ఆపలేరు. దావీదు మందసమనే దేవుణ్ణి పట్టుకుపోవాలనుకున్నాడు తప్ప ఓబేదెదోముకు వచ్చి ఆశీర్వాదాన్ని ఆపగలిగాడా? ఆపలేడు. యెషయా తన తండ్రి దావీదుని గొర్రెల దగ్గరే పెట్టాలనుకున్నాడు, కానీ దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని ఆపగలిగాడా? దేవుడి ద్వారా అభిషేకింపబడే అభిషేకాన్ని ఆపగలిగాడా? దేవుడి ద్వారా వచ్చే ఆ రాజరికాన్ని ఆపగలిగాడా? ఆపలేడు. ఎప్పుడైతే నీవు దేవుణ్ణి కలిగి దేవుణ్ణి ఆహ్వానించుకుంటావో అప్పుడు నీవు ఆశీర్వదింపబడతావు. నీకు వచ్చే ఆశీర్వాదము ఎవరు కూడా ఆపలేరు, ఆపలేరు. ఎన్ని విషయాలు చెప్పాను? 5 విషయాలు చెప్పాను. మొట్టమొదటిగా నీ స్థితిగతులు. ఇదిగో ఓబేదెదోమును గుర్తు చేసుకున్నాం, దావీదును గుర్తు చేసుకున్నాం. దావీదు ఏమన్నాడు తెలుసా? 139వ కీర్తనలో దావీదు ఏమన్నాడు తెలుసా? ఎంతగా నన్ను హెచ్చించుటకు ఏపాటి వాడిని?
నేను
చూడు, నా కుటుంబము అంత స్థితిలో కూడా నేను ఎటువంటి వాడిని, నువ్వు నన్ను హెచ్చించావు, నువ్వు ఆశీర్వదించావు. అలాగే నీవు నాకు కాదు ప్రభా, నా ద్వారా నాకు ఏ ఘనత కలిగినా, నన్ను ఎవరు పొగిడినా అది నీకే చెల్లాలి, నాకు కాదు మహిమ, నీకే చెల్లాలి, నీకే చెల్లాలి. ఆ స్తోత్రార్హుడు నీవే, ఆ మహిమకు అర్హుడు నీవే, ఘనతకు నీవే అర్హుడవు. నిన్ను బట్టే నాకు కలిగిందని నీవు గుర్తించాలి. రెండవది,
యెహోవా మమ్మల్ని మర్చిపోలేదని అనుకో.
దేవుడు నిన్ను ఏ స్థితిలో కూడా మర్చిపోలేదు అని నువ్వు అనుకోవాలి.
మర్చిపోలేదు.
అందుకని ఆ శాంతమ్మ గారు చెప్పారు కదా సాక్షి, సాదృశ్యంగా ఆవిడే ఒక నిలువెత్తు నిదర్శనం. ఆ బెడ్డ మీదకి వెళ్ళినప్పుడంట ప్రభు ఏదో చేస్తున్నారు కానీ తీసుకుపోతే తీసుకుపో, లేకపోతే నీ ఇష్టం అనుకుందంట ఆవిడ.
అలాగే అనుకుందాం. కవలమ్మ గారు కూడా అలాగే అనుకున్నారు. ఏలే మనకి సజీవ సాక్ష్యం. దేవుడు ఏం చేశాడు మరలా? హిజ్కియాకు ఆయుష్ పొడిగించినట్టు పొడిగించాడు. అంటే నిన్ను ఆ బెడ్ మీద మర్చిపోలేదు.
మర్చిపోలేదు.
ఆ మరణ అంచుల్లోకి వెళ్ళినప్పుడు నిన్ను మర్చిపోలేదు. ఆ లారీ కింద పడిపోయి చచ్చిపోవాల్సిన నన్ను మర్చిపోలేదు దేవుడు, మర్చిపోలేదు. దేవుడు తన యందు భయభక్తులు గల వారిని ఎప్పుడు కూడా మర్చి.
మర్చిపోలేదు.
మూడవదిగా
యెహోవా మమ్మల్ని ఆశీర్వదించు.
దేవుడు నిన్ను దాంట్లో నీకు వయసుతో సంబంధము లేదు. నువ్వు చిన్నదానివైనా పెద్దవాడవైనా దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదించు, అది విశ్వసించాలి. నాలుగవదిగా నీ ఇంటిలో తన యందు భయభక్తులు ఉండాలి.
తన యందు భయభక్తులు కలవారందరూ.
దేవుని యందు భయము భక్తి ఉండాలి. ఇది భక్తిగా ఉండి తర్వాత భయం లేకుండా ఉంటే ప్రయోజనం లేదు. రెండు కూడా సమపాలులోనే ఉండాలి. ఉప్పు ఎక్కువైపోతే కూర తినలేం, చప్పుడైనా కానీ తినలేం. తీపి ఎక్కువైపోయినా తాగలేము, లేకపోయినా తాగలేము. షుగర్ ఉన్నా కానీ తీపినే ఇష్టపడతాం కదా. మన ఒంట్లో ఉన్నది కానీ అయినా కానీ వద్దనుకో, ఆ నోటి చప్పన అయిపోయింది కొద్దిగానే అయ్యమ్మా అంట. రెండు కూడా సమపాల్లో నీవు మెయింటైన్ చేయాలి. భక్తి భయము రెండు కూడా సమపాల్లో ఉండాలి. అప్పుడు నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇంకా నాలుగవదిగా.